శృంగవరపుకోట కూటమి రాకతో రాష్ట్ర ప్రగతి బాట. వైసీపీ ఐదేళ్ల పాలనలో రాష్ట్ర అధోగతి పాలైంది. ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. సుపరిపాలన కోసం మన ప్రతి అడుగు ప్రజల కోసం ఉండాలి. ప్రజల మద్దతుతోనే ప్రజాస్వామ్యం బలపడుతోంది. ప్రజల వద్దకే పాలన దిశగా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. బలిగొట్టంలో సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారి. కొత్తవలస మండలం బలిగొట్టం గ్రామంలో సుపరిపాలనకు తొలి ఏడాది సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో ఎస్కోట శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి మాట్లాడుతూ, ఏడాది పాలనలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో సంక్షేమ అభివృద్ధి దిశగా ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్తుందని, ఒక్క శృంగవరపుకోట నియోజకవర్గంలోనే దాదాపు నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలు పైగా అభివృద్ధి కార్యక్రమాలను నిర్వహించామన్నారు. సుపరిపాలనలో భాగంగా ప్రతి ఒక్కరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. అనంతరం ఇంటింటికి వెళ్లి కరపత్రాలను పంపిణీ చేసి ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు గొరపల్లి రాము, ఉపాధ్యక్షులు ఎల్లప్ప సూరిబాబు, ప్రధాన కార్యదర్శి కనకాల శివ, మాజీ Z P T C Kola Srinu, Bobbili Apparao master, cluster incharge Ratnaji, Bangaru Ramesh, మాజీ సర్పంచ్ కోరుపోలు అప్పారావు, నక్కరాజు చిన్నరాము, మాజీ సర్పంచ్ బొబ్బిలి రమణ, తెలుగు యువత వీరోతు శివాజీ, కర్రి చిన్న, యూనిట్ ఇన్ఛార్జ్ గొంప దుర్గా ఉమేష్ మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.